హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. నా పేరు వచ్చేసి నరసింహ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9866694165. ఈరోజు ఆదివారం రోజు అయితే మనం అయితే వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా నేను శనివారం చేయాలి, కొంచెం నేను బిజీ బిజీ ఉండడం వల్ల మనం అయితే వీడియో చేయలేదు. ఈరోజు మన దగ్గర ఏమేమి వెహికల్ ఉన్నాయి? మన దగ్గర మొత్తం 16 వెహికల్ ఉన్నాయి సార్. ఇంకా జరసేపు అయితే ఇంకొక 2 వెహికల్స్ కూడా వచ్చేది ఉంది. ఆల్రెడీ ఇది Maruti Ertiga petrol VXI already video పెట్టినాం. చాలామంది కస్టమర్ కూడా ఫోన్ చేశారు. ఈరోజు కొంతమంది వస్తా అన్నారు. చూడొచ్చు సార్, ఇదైతే ఆల్రెడీ ఫుల్ వీడియో ఉంది. ఇది వచ్చేసి వెంటో ఆల్రెడీ ఇది అడ్వాన్స్ అయితే అయింది. బహుశా రేపు ఇది డెలివరీ ఇవ్వచ్చు. డెలివరీ అయిపోతే మాత్రం అంటే వాళ్ళు ఫైనాన్స్కి వెళ్ళారు. ఫైనాన్స్ అయితే మనం చేపిస్తలేము, వాళ్ళే చేయించుకుంటారు. మొత్తం క్లియర్ అయితే అయింది అన్నారు. కాకపోతే మాత్రం ఏమంటే రేపు అయితే దీన్ని వీడియో పెడతాను నేను. అంటే రేపు 100% రేపు డెలివరీ అన్నాడు. ఓకేనా? ఇది వెంటో. ఇది వచ్చేసి Bolero 2019 model diesel vehicle sir. ఇది చూడొచ్చు వెహికల్ అయితే ఆల్రెడీ దీని కూడా వీడియో ఉంది. కస్టమర్ అయితే 7 lakhs చెప్తుండు. వాళ్ళకైనా ఎన్ని ఇంట్రెస్ట్ ఉంటే మన హైదరాబాద్ ఆఫీస్కి రండి, చూసుకోవచ్చు. ఈ ఎస్ క్రాస్ అయితే సోల్డ్ అయిపోయింది. ఇంకా మనం ఎన్ఓసి ఇచ్చేయాలి. ఇదైతే ఎస్ క్రాస్ 2015 డెల్టా, ఈ సోల్డ్ అయిపోయింది. ఎన్ఓసి కూడా అప్లై చేసినాం మనం. ఇది ఇది వచ్చేసి 2018 బ్రీజా VDI option. ఇది కూడా ఎన్ఓసి ఇష్యూ అయింది. ఈ 4-5 రోజులలో మన టీజీ నెంబర్ కూడా అప్లై జరుగుతుంది. ఇది టీజీ నెంబర్ కొలకన్నా మీకు కావాలనుకుంటే, వాళ్ళ కొత్తగా నెంబర్ మీకు అనుకున్న నెంబర్ కావాలనుకుంటే బండి మాట్లాడుకోవచ్చు. నెంబర్ కూడా మీరు ఏ నెంబర్ అంటే ఆ నెంబర్ కొనుక్కోవచ్చు. ఆల్రెడీ ఇది సిద్దిపేటకి ఎన్ఓసి ఇష్యూ అయింది సార్. సిద్దిపేటలో మీరు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే కూడా నేను సిద్దిపేట రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. చూడవచ్చు, 2018 VDI option Brezza. ఇది 2016 బ్రీజా. ఇది ఓన్లీ VDI. ఇది చూడొచ్చు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. ఇది కూడా అన్ని తెలంగాణ వాళ్ళకే నడుస్తాయి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే 6 లక్షలు చెప్తుర్రు ఇది బ్రీజా. ఇంకో బెలూనా, ఈ బెలూనా 2017 డెల్టా. ఇది 1,00,000 కిలోమీటర్ అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి. రికార్డ్ అయితే ఒరిజినల్ ఉంది, ఏం అది లేదు. కాకపోతే లైట్గా చిన్న చిన్న టచ్ అప్లకి అయితే పెయింట్ అయితే అయింది. కస్టమర్ అయితే 5,50,000 చెప్తుండేది. డైరెక్ట్ ఓనర్ బండి సార్. ఇవన్నీ ఇల్లు అయితే మనైతే ఏం బండ్లు లేవు, అన్నీ ఓనర్ బండ్లు ఉన్నాయి. ఎవరు వచ్చినా కూడా మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపిస్తాను నేను. ఏమున్నా మనకు కమిషన్ తీసుకుంటాం సార్. ఓనర్ మనకి ఎంతకి ఇచ్చినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇది 2016 జస్ట్. ఇది ఢిల్లీ వెహికల్ అయితే ఇక టీజీ రిజిస్ట్రేషన్ అయింది.
ఇది మాత్రం 3,50,000 చెప్తుంది కస్టమరు, నెగోషియబుల్ ఉంది. ఇలా ఆల్ వెహికల్స్ ఏ అయినా సార్ 10-20 వేల మధ్యలో నెగోషియబుల్ ఉంటాయి, పెద్దగా అయితే ఏముండవు సార్. 50 వేలలో మాత్రం నెగోషియబుల్ అయితే ఏముండవు. ఇది వచ్చేసి స్విఫ్ట్ 2011 VDI, ఇది డీజిల్ వెహికల్. ఇది ఏపీ తెలంగాణ ఇద్దరు నడుస్తుంది. ఇదైతే మన కస్టమర్ అయితే 1.95 చెప్తుండు, 1.80 అయితే ఫిక్స్ ఇస్తాను సార్. మళ్ళీ మనకైతే ఈ 3 లక్షల లోపు ఏది తీసుకున్నా మనం అయితే 6,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాం. 3 లక్షల పైన దాటితే మాత్రం 10,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాం సార్. ఈ 3 లక్షలు ఏ బండి డీల్ అయినా కానీ మాకైతే 6,000 అయితే కమిషన్ ఇవ్వాలి. ఇదైతే 185 ఫైనల్ ఇస్తా అంటుండు సార్. ఇది వచ్చేసి 2013 స్విఫ్ట్ VDI, ఇది కూడా కాకపోతే బండి మాత్రం మొత్తం చుట్టూ మొత్తం పెయింట్ అయింది. ఇది ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా పెట్టినా. ఇది నేను చాలామంది మన స్టేటస్ కూడా పెడితే ఫోన్ చేశారు. 3,50,000 చెప్తుంది సార్. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఇది నిన్ననే వచ్చింది, 2017 స్విఫ్ట్ VDI option. ఇది బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఎగస్ట్రా చేయించుకుంది. ఇది ఆయన 5,30,000 చెప్తుండు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. చూడవచ్చు. ఈరోజు ఆదివారం అయితే మన దగ్గర ఉన్న కార్లు మొత్తం. ఇక మీకు డీటెయిల్స్ ఇట్లా ఫోటోలు కావాలంటే ఇది 2015 స్విఫ్ట్ డీజిల్, ఇది కూడా NOC issue అయింది. ఈ నెల లాస్ట్ వరకల్లా మనం దీన్ని టీజీ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం మనం 4,50,000కు మొత్తం ఓలకన్నా హైదరాబాద్ రిజిస్ట్రేషన్ వస్తుంది దీనికి. ఎవరికన్నా మీకు కావాలనుకుంటే నెంబర్, మీకు అనుకున్న నెంబర్ కావాలనుకుంటే కూడా వచ్చి మీరు నెంబర్ తీసుకోవచ్చు, అట్లేం లేదు. ఆల్రెడీ మేమైతే 4,50,000 అయితే టోటల్ టీజీ చేసి ఇస్తాం. నెంబర్ ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు మాత్రం మీరు వచ్చి మాట్లాడుకుంటే మీకు నెంబర్ ఎంత కావాలో అది మేము చెప్తాం అట్లా కూడా. ఇది 2017 టియాగో పెట్రోల్ వెహికల్ సార్. ఇది చూడవచ్చు వెహికల్ని. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఇది ఫుల్ వీడియో పెట్టలేదు. ఇదైతే 3,95,000 చెప్తున్నాము. సారీ 3,95,000 కాదు, 2,95,000 చెప్తున్నాం. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇలా నెగోషియబుల్ ఉంది. ఇది ఇది ఓన్లీ ఇయాన్ ఇది కూడా నిన్ననే వచ్చింది. ఇది LPG ఉంది, పెట్రోల్ ఉంది. ఇది 14 మోడల్ అనుకుంటా సార్. ఇది నిన్ననే వచ్చింది, నేను బరాబర్ అయితే చెక్ చేయలేదు. ఇది 14 మోడల్ ఉంది. ఇది ఈనో మ్యాగ్నా ప్లస్ 14 మోడల్. ఇదైతే 2,60,000 అయితే చెప్తుర్రు. నేను 100% అయితే 14 అనుకుంటా నేను, ఎందుకంటే నిన్న సాయంత్రం వచ్చింది ఇది వెహికల్. ఇది నేను కాకపోతే ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ ఏమన్నా ఉందా ఏమన్నా లేదు, 14 అనుకుంటున్నా అయితే 14. ఇది 2,60,000 అయితే చెప్తున్నారు. LPG ఉంది. ముంగడ గ్లాస్ అయితే పలిగింది. మరి కస్టమర్ని అడగాలి, వేపిస్తాడా లేకపోతే మనం వేసుకోవాలన్నా. అప్పుడు మనం రేటు మాట్లాడేటప్పుడు చూడవచ్చు.
పెట్రోలు LPG రెండు ఉన్నాయి. ఇది మహేంద్ర జేలో E8, ఇది 2011 మోడల్. ఇది బండి అయితే టోటల్ ఒరిజినల్, ఎక్కడ యాక్సిడెంట్ అయితే కాలేదు. కస్టమర్ మాత్రం 3 లక్షలు చెప్తుండే. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇది ఏపీ తెలంగాణ ఇద్దరికి నడుస్తుంది. ఇది మనం ఇంకా నిన్ననే ఈ బండి కూడా నిన్ననే వచ్చింది, ఇది కూడా నిన్ననే వచ్చింది. మళ్ళీ మనకు ఆ షిఫ్ట్ కూడా నిన్ననే వచ్చింది. ఇవాళ ఇంకొక 2-3 బండ్లు వచ్చేది ఉంది. ఇది సార్ మన ఆదివారం అయితే మన దగ్గర ఉన్న బండ్లు. ఎవరికైనా ఎనీ ఇంట్రెస్ట్ ఉంటే మన రండి. మీకు మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ప్రైవేట్ అంటే ప్రైవేటు, సివిల్ మంచిగా ఉంటే బ్యాంకులు అంటే బ్యాంకులే సార్. ఇంకా ఈరోజు కూడా ఇంకొచ్చే వెహికల్స్ ఉన్నాయి. ఇంకా ఇంకొక నన్ను అడిగితే ఇంకొక స్విఫ్ట్ లేటెస్ట్ మోడల్ 21 ఒకటి రావాలి, ఒకటి 16 మోడల్ డీజిల్ రావాలా సార్. ఓకేనా? ఇవి సార్. ప్లీజ్ మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఫైనాన్స్ కావాలన్నా ఆర్టీఓ వర్క్ ఏమైనా ఉంటే చెప్పండి, ఆర్టీఓ వర్క్ కూడా చేపిద్దాం. ఫైనాన్స్ మీకు ఏ సివిల్ లేకున్నా సరే Aadhaar card, PAN card, current bill తీసుకురండి. మనం అయితే ఫైనాన్స్ చేపిస్తాం. ఎవరైనా బండి అమ్మాలనుకుంటే కూడా మన ఆఫీస్ తీసుకురండి, ఫ్రీగా ప్రమోషన్ చేసి అమ్మినాకనే మనం కమిషన్ తీసుకున్నాం. ఈడ పార్కింగ్ చేసినందుకైతే ఎలాంటి ఛార్జ్ అయితే లేదు మన ఆఫీస్లో. అమ్మితేనే వెహికల్, మీకు అమ్మపోతే మీ ఇష్టం, మీ వెహికల్ మీరు తీసుకుపోవచ్చు. ఇవన్నీ మన ఏం కావు సార్, ఎన్ని కస్టమర్ వెహికల్స్ ఇవి. అందరూ మన యూట్యూబ్లో చూసి మనం నమ్మి మన ఆఫీసును చూసి ఈడ పెట్టిపోయిన వెహికలే, మనం కొనలేదు. మనం కొనుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మనం ఆఫీస్ ఓపెన్ చేసి 2 నెలలు అవుతుంది కనుక జర అన్ని సెట్టింగ్ అయ్యే టైం పడుతుంది. ఇప్పటి సంది మనం కొందామని ప్లాన్ చేసినాం. ఇప్పుడు ఈ నెల లాస్ట్ వరకు మనం కూడా వెహికల్ కొని మనమే వెహికల్స్, ఎందుకంటే కొంతమంది కస్టమర్ రేటు పడడం వల్ల బిజినెస్ అదవుతుంది. మన వెహికల్ అయితే 5 రూపాయలు వచ్చినా 10 రూపాయలు వచ్చినా తీసుకొని ఇచ్చేయచ్చు అనే ఉద్దేశం మీద చాలామంది కస్టమర్ వస్తారు. వచ్చిన కస్టమర్కి అయితే చాలా thanks అండి. ఎందుకంటే ఇంత మన మీద అభిమానం ఇంత దూరం వస్తున్నారు. కొంచెం చిన్న చిన్న వెహికల్స్ ఒక 5,000లోనే పోతున్నాయి. నిన్న గా బండి ఒక 5,000లో పోయింది, ఈ బండి కూడా 5,000లో పోయింది. నిన్న ఇది కూడా ఒక 20,000 మ్యాజింగ్లో పోయింది. అంటే మన బండ్లు అయితేనేమో సరే ఏదో 5 ఎంతో చూసుకొని మనం ఇచ్చేసాం. ఈ కస్టమర్ బండ్లు కనుక వాళ్ళు కూడా ఎంత కష్టపడి ఏం ఇబ్బంది పెట్టి పెట్టిర్రో వాళ్ళు కూడా మనం ఫోర్స్ చేయలేము. అందు గురించి అంటే సార్ ప్లీజ్ మన కొత్తగా వాళ్ళని చూస్తే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బండి అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన ఆఫీస్కి రండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏ వెహికల్ కావాలో ఎట్లా తీసుకోవాలో మన దగ్గర తీసుకోకుండా సరే మీకు ఎనీ డౌట్స్ మనం వచ్చి అంటే ఫోన్లో చెప్పలేం కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫీస్కి వచ్చి కూర్చుంటే మనం ఏమైనా మీకు ఎలా ఏంటిది సమస్య అన్నీ క్లియర్ చెప్తా సార్. ప్లీజ్ మన దగ్గర ఇంకో అన్ని తాళాలు కూడా ఉన్నాయి చూడొచ్చు కదా. ఇంకో అన్ని 15-16 తాళాలు మొత్తం పొద్దుగాలనే వచ్చిన నేను పొద్దుగాలనే వచ్చి వీడియో అయితే తీస్తున్నా. ప్లీజ్ మన దగ్గర చూడొచ్చు, మన దగ్గర ఉన్న వెహికల్స్. ఎనీ ఇంట్రెస్ట్ పర్సన్ రావచ్చు, కూర్చోవచ్చు. మీరు బండి కొనుక్కున్న బాధ చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మాట్లాడు, ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు. ప్లీజ్ మన కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మనకు మనది ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్లో ఉంది, మూడిట్లలో ఉంది మన ఛానల్. ఓకేనా? NARSIMHA CAR BAZAR.
Thank you, thank you. మీ సదా సేవలో మీ నరసింహ. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి sir. Thank you, thank you very much.